ప్రతి ఫోన్కి కంపెనీ ప్రొవైడ్ చేసిన ఛార్జర్ యూజ్ చేస్తే చాలా మంచిది. ఒకవేళ కంపెనీ ప్రొవైడ్ చేసిన ఛార్జర్ పోతే మీ ఫోను అంటే మీ ఫోను బ్యాటరీ ఎంఏహెచ్ అంటే దాని కెపాసిటీ ఎంత, మీకు వచ్చిన ఒరిజినల్ phone charger ఎంత వోల్టేజ్తో వచ్చింది, ఎంత యాంపియర్తో వచ్చింది, ఇది ఒకసారి మీరు మెకానిక్ని దగ్గరలో ఉన్న టెక్నీషియన్ అడిగి తెలుసుకోవచ్చు. దాని తర్వాత దానికి సంబంధించిన ఏ ఛార్జర్ అయితే బాగుంటుంది అనేది టెక్నీషియన్ ద్వారా తెలుసుకుని యూజ్ చేస్తే చాలా మంచిది. జనరల్గా ఇప్పుడు ప్రతి ఫోన్కి కూడా ఆటోమేటిక్గా వోల్టేజ్ తీసుకునే విధంగా కొన్ని ఛార్జర్లు కూడా మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి. యూనివర్సల్ అంటారు వాటిని, వాటిని కూడా ట్రై చేయొచ్చు. చాలామంది తెలియక ఛార్జర్ ఛార్జర్ వాడే విధానం తెలియక ఒక్కొక్కసారి ఛార్జర్ కేబుల్ మెయిన్ తెగిపోతే వీళ్ళు యూఎస్బీని వదిలేసి కేవలం ఆ వైర్తోనే ఛార్జ్ అవుద్ది అనే ఉద్దేశంతో కొంతమంది వైర్ కట్ చేసి charging పెడుతున్నారు. అది చాలా ప్రమాదం, అది డైరెక్ట్ పవర్ పాస్ అవుద్ది అనమాట. సరే, ఇప్పుడు ఇప్పుడున్న నాలెడ్జ్లో చాలామంది తక్కువ ఉన్నారు, కానీ కొంచెం పల్లెటూరు వాతావరణంలో వాళ్ళకి తెలియక వైర్ కట్ అయిన తర్వాత కూడా అలా యూజ్ చేస్తున్నారు. అలాగే ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఫోన్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఫోన్ యూజ్ చేయకండి దయచేసి ఎవరు కూడా. ఛార్జర్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు charging కేబుల్ డిస్కనెక్ట్ చేసిన తర్వాత ఫోన్ యూజ్ చేస్తే చాలా మంచిది. చాలా మంది charging తక్కువ ఉంది, అర్జెంట్ కాల్ చేసుకోవాలని చెప్పి charging ఉండగానే కేబుల్ కనెక్షన్లో ఉండగానే దాంట్లో పెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎప్పటికైనా ప్రమాదమే. చాలా మంది మాట్లాడుతున్నారు, ఏం జరగట్లేదు కదా అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు అది. దయచేసి చిన్నపిల్లల్ని కూడా ఫోన్ దగ్గరికి, ఛార్జర్ దగ్గరికి తీసుకెళ్ళకండి. సాధ్యమైనంత దూరంగా పిల్లల నుంచి ఉండే రేడియేషన్ ప్రభావం కూడా తక్కువ ఉంటుంది పిల్లలకు దూరంగా ఉంటే. charging పెట్టే కేబుల్ మధ్యలో కట్ అయిపోయిన తర్వాత దాన్ని జాయింట్ చేసుకుని కూడా యూజ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది కొంచెం జాగ్రత్తగా అలా వాడుకోవచ్చు, కానీ అది కరెక్ట్ ప్రొసీజర్ అయితే కాదు. దయచేసి కేబుల్ కొత్తది మార్చుకోవడం చాలా బెటర్. ఒక వేలల్లో లెక్కేసుకుంటే ఒక రెండు మూడు ఏమన్నా ప్రాబ్లం రావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ వల్ల. ఫోన్కి డీసీ వోల్టేజ్ వెళ్ళాల్సిన ప్లేస్లోకి ఏసీ వైర్ కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా మనం charging పెట్టే పాయింట్ పట్టుకుంటే షాక్ కొడుతుంది. అట్ the same time మన ఇంట్లో వైరింగ్ ఏమైనా డిఫరెన్స్ ఉన్నా, ఈ కేబుల్కి సంబంధించి ఏదన్నా ఎర్త్ ఎర్త్ కరెక్ట్గా ఎర్త్ పాయింట్ కూడా కరెక్ట్గా లేకపోయినా ఛార్జర్ షాక్ వచ్చే అవకాశం మాత్రం ఉంది. కామన్ అది. ఫోన్ అనేది ఎప్పుడు హీట్ అవుతానే ఉంటుంది. చాలా మంది తెలియదు ఫోన్ అనేది హీట్ అవుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు ఆండ్రాయిడ్ మొబైల్కి వచ్చేసి లైటింగ్, మనం లైటింగ్ పెంచుకోవడం కోసం కొంచెం లైటింగ్ బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకుంటాం. ఆ డిస్ప్లే కింద అంటే మనకు కనపడే డిస్ప్లే కింద దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఎల్ఈడీలు ఉంటాయి, చిన్న చిన్న ఎల్ఈడీలు ట్వంటీ ఉంటాయి. ఇవి ఆన్లో ఉన్నంతసేపు కూడా హీట్ అనేది కామన్. మనకి ఎండాకాలమే ఎందుకు హీట్ అనేది అని మీకు అనిపిస్తుంది అంటే, మనం మామూలుగా వాతావరణం ఉండే విధంగా కాకుండా ఎండాకాలం కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎండతో కంపేర్ చేసుకుని ఇది కూడా హీట్గా ఉన్నట్టు మనం భావిస్తాం తప్ప ఫోన్ ఎప్పుడూ ఒకలాగానే ఉంటుంది.